Hi hello everyone, welcome back to my channel Supriya home vlogs. ఇవాళ మా ఇంట్లో Ayyappa padipuja ఉంది. సో దానికోసమని ప్రిపరేషన్స్ అవుతున్నాయి, చూపిస్తాను చూడండి.
సో ఫస్ట్ అయితే పూజ రూమ్ నుండి స్టార్ట్ చేస్తున్నాను. Ayyappa పూజ రోజు మా అత్తమ్మ దేవుడి ఫొటోస్ని పూలమాలలతో ఇలా కలర్ఫుల్గా డెకరేషన్ చేసింది చూడండి. సో ఇంకా నెక్స్ట్ Ayyappa పూజ కోసం ayyappa swami అయితే రెడీ అవుతున్నాడు. ఈ వీడియోలో నేనైతే పెద్దగా వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వట్లేదు, ఎలా ఉందో అలా న్యాచురల్గా పెట్టేస్తున్నాను. స్వాములు Ayyappa songs అయితే చాలా బాగా పాడారు. లాస్ట్ వరకు వీడియోని చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఇంట్లో మనకి ఏ పూజలైనా సరే ఫస్ట్ కావాల్సినవి ఫ్లవర్సే. ఇంకా Padi puja అంటే చాలా పువ్వులు అవసరం ఉంటాయి కాబట్టి మా వాళ్ళందరూ ఇక్కడ అభిషేకం కోసం కాడలు తీసేసి రోజ్ పెటల్స్ తెంపుతున్నారు. నిజంగా ఇంట్లో పూజలంటే చాలా పనులుంటాయి. అందరూ ఒక్కొక్క పని చేస్తేనే పని అనేది ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. అందుకని మా వాళ్ళు ఒక్కొక్క పనిలో ఒక్కొక్కరు చాలా బిజీగా ఉన్నారు. సో ఇంకా డెకరేషన్కి వస్తే డెకరేషన్ అయితే కంప్లీట్ అయింది. ఫొటోస్ పెట్టేసి అందరూ వస్తే పూజ స్టార్ట్ చేయడమే. Ayyappa మెట్లు 18 అంటే ఎన్ని దీపాంతాలు అవసరపడతాయో చూడండి. డెకరేషన్ అయితే ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా చాలా బాగుంది చూడండి.
ఇక్కడ మా సిస్టర్స్ ayyappa swami కోసం సేవ చేస్తున్నారు.
ఇంతకీ Padi puja ఎవరు చేపిస్తున్నారంటే తిను మా మహతి. మీరు ఇంతకుముందు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. వీళ్ళ డాడీ ayyappa mala వేసుకోవడం ఇది 18th time. 18 సార్లు ayyappa mala వేసుకుంటే గురుస్వామి అవుతారు కదా, అందుకని Padi puja చేపిస్తున్నారు.
ఈయన మా ఇంకో బావ స్వామి. స్వామి శరణం స్వామి, స్వామి శరణం.
Padipuja కాబట్టి పువ్వులైతే చాలా తెచ్చారు. అసలు ఎన్ని పువ్వులంటే ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరి హ్యాండ్ పడింది. వచ్చిన వాళ్ళందరూ కూడా పువ్వులు తెంపుకుంటూ కూర్చున్నారు. అండ్ టీవీలో నా వీడియోస్ చూస్తూ ఇలా పనులు చేస్తున్నారు. అండ్ ఇక్కడ మా ఇద్దరు వదినమ్మలు green colour sari and blue colour sari, వీళ్ళు కూడా వచ్చి మాతో జాయిన్ అయిపోయారు.
వదినమ్మ ఇక్కడ చూడండి, హాయ్ చెప్పవా? మేము అంతే ఫాస్ట్, చాలా ఫాస్ట్.
సో ఇంకా కొంతమంది స్వాములు అయితే వచ్చేసారు. పూజ డెకరేషన్ అదంతా కంప్లీట్ అయింది. పూజ అయితే స్టార్ట్ అవబోతుంది చూడండి.
స్వామి ఓం స్వామి ఓం స్వామి ఓం కందమూల మహాగణపతి భగవానే ఓం పంబా వాసనే ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఓం మాలికాపురత్న మంజుదేవి మాతావే ఓం గురువం గురువే ఓం గురుస్వామి దైవమే ఓం ayyappa swami దైవమే ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకమే ఓం అచ్చన్ కోవిల్ అరసే ఓం అన్నదాన ప్రభువే ఓం అంబికా సుతనే ఓం అభిషేక ప్రియనే.
సో ఇది 18th time మాల వేసుకోవడం కాబట్టి ఇలా కొబ్బరి చెట్టుది పెడతారంట చూడండి.
అండ్ ayyappa swami puja అంటే మెయిన్ మనకి ప్రసాదం. సో దేవుడికి ప్రసాదం ఎక్కించేది ఎవ్వరు వాసన చూడకుండా ఇలా ముక్కుకి బట్ట కట్టుకొని స్వాములే ప్రిపేర్ చేస్తారు.
దండమిదిగో స్వామి మా దరికి రావేమే. స్వామి మా దరికి రావేమే.
ప్రణమామ్యహం. మత్తమాదంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. అస్మల్కులేశ్వరం దేవం అస్మత్శత్రువినాశనం అస్మదిష్టప్రసాదారం శాస్తారం ప్రణమామ్యహం. పాండ్యేశవంశతిలకం కేరళే కేళి విగ్రహం ఆర్తప్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాలయావర రక్ష రక్ష మహాబాహు నమో నమః స్వామి. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష.
పూలు వేసినట్టే మళ్ళీ ప్రసాదం తీసుకోవాలి.
స్వామి ఛాన్స్ ఇవ్వాలి. అది పెట్టండి, ఇక్కడ పెట్టు స్వామి. డబల్ డబల్ లైన్ కట్టు, సింగిల్ లైన్ కట్టు స్వామి. ఒక లైన్ లో రండి స్వామి. గురుస్వామి ఉంటాడు, ఏడిపోతున్నాడు. ఇంత చెప్పి నేను
సో చూసారు కదా, ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు స్వాములకి భిక్ష ఉంటుంది.
పెట్టిరా స్వామి. స్వామి నువ్వు ఇక్కడ రా, నువ్వు అక్కడ.
పూజ కంప్లీట్ అయ్యాక ఇంకా అందరిది భిక్ష కంప్లీట్ అయ్యాక అందరం కలిసి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము.
Saranya బాగా
ఫోటోలు ఎవరు దిగరు. పోబుద్ది నువ్వు. ఇది ఎక్కడ?
శ్వేతన్న.
హాయ్, మా మర్దల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇడేదో ఫన్ సెషన్ అవుతుంది. వావ్, బావ బామర్దులకు ప్రేమ.
నాకు అయిపోయినా.
అయ్యో, పార్టీలన్నా పెట్టావా? వస్తుంది వస్తుంది.
ఓ చూసారు కదా, ఇదన్నమాట ఇవాళ video. I hope you guys like this video. If you like the video, please don't forget to like, share, comment and don't forget to subscribe my channel. Bye bye, see you all in other video.